శరణ్య భోజనం తినటానికని డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తుంది శరణ్య అరి కాలిపోయి ఉంటుంది ఇక దాంతో శరణ్య ప్లేటును పట్టుకోబోయి కింద విసిరేసి అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇక దాంతో దర్శన్ పరిగెత్తుకుంటూ శరణ్య దగ్గరికి వచ్చి శరణ్య ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఇక శరణ్య చేయి కాలిందండి నొప్పి వల్ల ప్లేటుని పట్టుకోలేక కింద పడేశాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది సరే ఇలా కూర్చో అని చెప్పి దర్శన్ శరణ్యను కూర్చోబెట్టి శరణ్య చేయి కాలిపోవడం వల్ల దాన్ని చూ చూస్తూ ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పి రూమ్లోకి వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి శరణ్య చేయి కాలిన చోట చాలా ప్రేమగా దర్శన్ ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు ఇక శరణ్య దర్శన్ ప్రేమను చూసి కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది ఏంటి శరణ్య మండుతుందా అని దర్శన్ అడుగుతూ ఉంటాడు నొప్పి తగ్గుతుందండి అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది నువ్వు అన్నం కలుపుకుని తినే పరిస్థితిలో కూడా లేవు నువ్వు కూర్చో తినిపిస్తాను అని చెప్పి దర్శన్ ప్లేట్లో అన్నం పెట్టి శరణ్యకు కలిపి ప్రేమగా నోట్లో పెడుతూ ఉంటాడు ఇక శరణ్య దర్శన్ మధ్య ప్రేమ మొదలవుతుంది మరోవైపు ఆనంద భైరవ్ దగ్గరికి ప్రకాష్ వెళ్తాడు మర్యాదగా ఎవిడెన్స్ని ఇచ్చి వెళ్ళి బుద్ధిగా బతుకు అని ఆనంద భైరవి ప్రకాష్ని బెదిరిస్తూ ఉంటుంది అప్పుడు ప్రకాష్ మీరు బెదిరిద్దాం అనుకుంటున్నారేమో మీ బెదిరింపులకు బెదర్ను కావాల్సింది ఇచ్చేయండి లేకపోతే మీ కూతురు జీవితం రిస్క్లో పడుతుంది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు నీకేం కావాలి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది మీ కోడలు శరణ్యకు మీ కొడుకు దర్శన్ విడాకులు ఇవ్వాలి అని చెప్పి ప్రకాష్ చెప్తూ ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్